Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును. కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనము. కీర్తనలు చదివినప్పుడు తరచుగా నిత్యము, ఎల్లప్పుడూ, దినమెల్లా అను పదములను మనం చూచుచున్నాము. మన ప్రభువు నిరీక్షణాస్పదముగా ఉన్నాడు. ఎల్లప్పుడూ, సదాకాలము, మన జీవితమంతయు ఆయన మనకు నిరీక్షణాస్పదము. చైనా దేశమందు సేవ చేసిన జాన్ డింగ్ అను దైవ సేవకుడు ప్రభు ఎడల అపరిమితమైన నిరీక్షణ ఉంచినవాడు. ఒకసారి అతడు సంఘ సమేతముగా సేవకు వెళ్ళి ఉండెను. కొందరు విరోధులు వారిని తరిమిరి. తప్పించుకొని పారిపోతున్న సువార్తికుని బృందము ఒక నది దాటవలసి వచ్చెను. అయితే అక్కడ వంతెన మీద నీరు ప్రవహించుచుండెను. తక్షణము దైవసేవకుడు మోకరించి, ప్రభువా, నీవే నా నిరీక్షణాస్పదము. జలములలో పడి దాటి వెళ్ళినప్పుడు నేను నీకు తోడుగా ఉండును అని సెలవిచ్చితివి. నదులలో దాటి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లు పారవు అని సెలవిచ్చితివి. నిన్ను నమ్ముకొని ఉన్నాను, నాకు ఒక అద్భుతము చేయుము అని ప్రార్థించెను. ఆయన నిరీక్షణ వ్యర్థము కాలేదు. అతడు ఆయన విశ్వాసమును ఘనపరచెను. వంతెన మీద పారుచుండిన వరద నీరు తక్షణము తగ్గిపోయెను. మోకాలు కన్నా తక్కువ నీరు ప్రవహించెను. అందరూ నదిని దాటి వేగముగా వెళ్ళిరి. తరుముచుండిన శత్రువులు వచ్చినప్పుడు మరలా నీటి మట్టం పెరిగినందున వారు సంశయించి నిలిచిపోయిరి. మన వ్యక్తిగత జీవితమైనా సరే, మన కుటుంబ జీవితమైనా సరే, మన ఉద్యోగ జీవితమైనా సరే, మన నిరీక్షణ ప్రభువైతే మన అనుభవాలను ఇతరులతో పంచుకోగలుగుతాము. అప్పుడు మనము గళము విప్పి పాడగలము. శత్రువుల పంతమును మనము కనులారా చూడగలము. పదిహేను, పదహారు, పదిహేడు వచనములో ఉన్న సారాంశమును చూడుడి. నీ నీతి నిరీక్షణ నా నోరు దినమెల్లా వివరించును. నీ నీతి మాత్రమే వర్ణించెదను. ఇంతవరకు నీ కార్యములను చెప్పుచూ వచ్చి తిని. ఈలాగు మనము కూడా స్తుతించగలము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.